విమర్శాత్మకంగానే లేకుంటే స్వయం ప్రతిపత్తితోని పర్శువాత్మక కథనాలు అందించడం మీడియా యొక్క ముఖ్య లక్షణం అలా అందించినప్పుడే అది ప్రజాస్వామ్యానికి జీవనాడి అని మనకు నెల్సన్ మండల గారు చెప్పారు అందులో భాగంగానే సాక్షి పత్రిక ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి నకిలీ మద్యం పైన వివిధ కథనాలు ప్రసారం చేసింది దానికి ఏపీ ప్రభుత్వం కక్ష గట్టి తనకు వేధింపు చర్యలు సాక్షి లీడర్పై వేధింపు చర్యలకు పాల్పడుతున్నది రాజ్యాంగంలో కల్పించినటువంటి పత్రికా స్వేచ్ఛను అనుగుణంగానే మనం వార్తా కథనం అందించినప్పుడు దానిలో ఏమైనా లోపాలు ఉంటైతే ప్రభుత్వం వివరణ ఇవ్వాలి అంతేగాని అసంబద్ధంగా కేసులు నమోదు చేస్తూ ఇబ్బందులకు గురి చేయడం అనేది ప్రజా రాజ్యాంగం యొక్క హక్కును కాదరాయడంతో సమానం మనకు గతంలో ఈ ఒక వార్త రాసినట్లయితే ఆ వార్తకు సంబంధించిన సోర్స్ కానీ దాని యొక్క ఎక్కడ నుండి వచ్చేది ఏ సమాచారం అనేది చెప్పాలన్నా వద్దా అని దాని మీద సుప్రీంకోర్టులో గతంలో కూడా అర్ణబ్ గోస్వామి కానీ న్యూస్ క్లిక్ కానీ వివిధ కేసుల్లో కూడా సుప్రీంకోర్టు ఆక్షేపించింది ప్రత్యేక మీడియాకు అనేది మీడియాకు రాజ్యాంగం కల్పించిన హక్కు ద్వారా తను ఎటువంటి సమస్యలైనా లేవనెత్తి ప్రజా ప్రభుత్వాన్ని నివాదించవచ్చు దాని మీద అక్రమంగా కేసులు పెట్టరాదని సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ ఏపీ ప్రభుత్వము నియంతృత్వ పాలన కొనసాగిస్తూ హిట్లర్ ముస్సిన లెక్క పరిపాలిస్తూ ప్రజాస్వామ్యాన్ని ఏమంటారు కొని చేసే విధంగా కేసులు పెడుతూ సాక్షిని బెదిరింపజల్స్తుంది ఇది ఈ రోజు ఈ యొక్క సాక్షి పత్రిక సమస్య కాదు ఇలా చూసుకుంటూ పోతే ఇది రేపు పొద్దువేలా అన్ని సంస్థలకు పాకే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికైనా ప్రజా సంఘాలు ప్రభుత్వ జర్నలిస్టులు అందరూ మేల్కొని ఈ యొక్క నియంతృత్వ పోకలకు ఏపీ ప్రభుత్వం యొక్క తీరుకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అందులో భాగంగానే మేము పెద్ద ప్రెస్ పెద్దపల్లి ప్రెస్ క్లబ్ తరఫున ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాము భవిష్యత్తులో కూడా ఏపీ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని ఇటువంటి చర్యలకు పాల్పడదని మేము